నిన్న రేత్రో పీడకలొచ్చుండది జోగుల. సంద్రం మళ్ళీ ఎరుపెక్కి నిజంగా ఎర్ర సముద్రం అయినట్టు, అది నా చేతుల మీదుగా అయినట్టు కనిపించుండది.
ఏం జరిగింది? ఏం జరగబోతోంది?
Number one.
అసలే పవర్లో లేవు మనకి, పదకొండు వచ్చేసిన ఏం చేయలేదు. ఆ పదకొండు కూడా ఉండేది కాదు, జీరో ఉండేది.
ఇక్కడ గేమ్ చేంజర్కి జరిగినటువంటి దరిద్రం అదే, దీనికి తగ్గట్టు బాయ్కాట్ అనేటటువంటి ట్రెండ్. ఇక దాంతో జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్ అందరూ కూడా ఈ సినిమాని పనిగా టార్గెట్ చేశారు. బా భయంకరంగా ట్రెండ్ చేస్తున్నారు. ట్విట్టర్ లో ఉండొచ్చు, ఫేస్బుక్ లో ఉండొచ్చు, ఇన్స్టాగ్రామ్ లో ఉండొచ్చు.
వరెస్ట్ వరెస్ట్ నా కొడుకులు వరెస్ట్ గా తీస్తున్నారు. అసలు ఇటువంటి సినిమాల్ని బ్యాన్ చేయాలి. అసలు తెరపైనకి రానే రాదు. సెన్సర్ బోర్డు ఏం పని చేస్తుంది?
ఏందన్న సినిమా నాన్న, అది రామ్ చరణ్ అన్న పరువు తీసాడన్న నిజంగా.
నిద్రపోవడానికి బాగుంది.
యాభై వేల కోట్లు.
ఇంత దరిద్రంగా ఉందంటే బెడ్ మీదే ఉండేదాన్ని, అంత దరిద్రంగా ఉంది ఆ సినిమా.
Number two.
నూట యాభై మేకలు ఉంటే లాస్ట్ సినిమా అయిపోయి ఇంకో సీను కరెక్ట్ గా లెక్కేస్తే పదకొండు ఉన్నాయి.
గేమ్ చేంజర్ లాంటి పెద్ద సినిమానే బాయ్కాట్ చేసిన వాళ్ళు, గేమ్ చేంజర్ లాంటి పెద్ద సినిమా మీదే భయంకరంగా ట్రోల్ చేసిన వాళ్ళు ఈ పిల్లబచ్చే సినిమాలు అయితే వదిలిపెట్టరు. హ్యాష్ ట్యాగ్ చేయడం మొదలు పెట్టారు, భయంకరంగా ట్రోల్ చేశారు.
సో జగన్ గారి అభిమానులు కానీ వైఎస్ఆర్సీపీ అభిమానులు కానీ ఎవరు సినిమాని బ్యాన్ చేయాల్సిన అవసరం లేదు. మ్యాట్ని వరకు మొత్తం మూవ్ చేస్తారు. టీఎఫ్ఐ లోనే one of the worst cinema అసలు.
ఎవరు బాయ్కట్ చేయక్కర్లేదు, రాత్రికి అదే బ్యాన్ అయిపోద్ది.
పద్నాలుగు గంటల్లో మూవీ టీం దిగొచ్చే మమ్మల్ని క్షమించండి.
నేను సారీ చెప్తేనే మీరు కూల్ డౌన్ అవుతారు అనుకుంటే సారీ సార్, ఎక్స్ట్రీమ్లీ సారీ.
సర్లే, ఇప్పుడంతా అయిపోయింది కదా.
ధర్మాన్ని కాపాడడం కోసం ఎప్పుడు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. కరెక్ట్గా సంవత్సరం క్రితం కూడా మన రాష్ట్రంలో ధర్మం కాపాడడం కోసం ఒకరు వచ్చారు. మన రాష్ట్రంలో ధర్మం కాపాడడం కోసం ఒకరు వచ్చారు.
ఇప్పుడే మొదలై ఉండదే.
Hash tag boycott Bhairavam.
ఇప్పుడు భైరవం సినిమాని బాయ్కాట్ చేయడానికి దారితీస్తున్నాయి.
తాజాగా భైరవం సినిమాను బ్యాన్ చేయాలి అంటూ వైసీపీ సోషల్ మీడియాలో ఒక రేంజ్ లో ట్రెండ్ చేస్తుంది.
ముఖ్యంగా ఇండస్ట్రీకి రాజకీయాలను ముడిపెడుతూ సినిమాలు తీసినా లేదంటే సినిమా ఈవెంట్లో రాజకీయాలు మాట్లాడినా పరిస్థితులు ఎలా ఉంటాయో గడిచిన సినిమాలను చూస్తే మనకి ఇట్టే అర్థమైపోతుంది.
బహుశా ఇవాళ ఆయన ఓడిపోయి ఉండొచ్చు. ఆయన్ని మళ్ళీ గెలిపించుకోవడానికి ఆయన అభిమానులం మేమున్నాం. ఎంత ఎగురుతారో ఎగరండి, సమయం మాకు వస్తుంది. ఆ రోజు
ఎవరిని వదిలిపెట్టేది ఉండదు. ఒక్కొక్కడికి మాత్రం సినిమా మాత్రం ఎలా చూపించానో అలా చూపిస్తాను.